రైట్, breaking news చూస్తున్నాం. తైవాన్ లో భారీ భూకంపం సంభవించింది. రిక్టార్ స్కేలుపై 7.0గా భూకంప తీవ్రత నమోదైంది. ఇలాన్ నగరానికి 32 కిలోమీటర్ల దూరంలో భూకంప కేంద్రం ఉన్నట్లుగా తెలుస్తోంది. రాజధాని తైపీలో భవనాలన్నీ కుప్పకూలాయి. భయంతో పరుగులు తీశారు జనం. తైవాన్ లో భారీ భూకంపం సంభవించింది. భూకంప తీవ్రత రిక్టర్ స్కేల్పై 7.0గా నమోదైంది. ఇలాన్ నగరానికి 32 కిలోమీటర్ల దూరంలో భూకంప కేంద్రాన్ని గుర్తించారు. భూకంప తీవ్రతకు రాజధాని తైపీలో పలు భవనాలు కుప్పకూలాయి. జనం భయంతో పరుగులు తీశారు.